అరే 12 ఏళ్ళ పొల్లాయ పసిపిల్లకు తల్లాయ అవ్వగారింటికి నేనే పోదామంటే ఎక్కటోడు అయ్యో నెత్తి వీరం సంకలోన ఎక్కటోడు దిగటోడు వాడు దెబ్బ వీడు దెబ్బ నడవ తింగులు. అయ్యో రామ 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 అరే భారీ ఒక భర్తలాట రామ రామ రామ. గుడిలోన పూజలు చేసే భార్య భర్తలు ధన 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 గుడి ముందు
నీ పిల్ల ముడమైనారా?
ఆగు
లే
నేనేమన్నా అన్నాడ్రా దెబ్బ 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 పెడేళ్ళు వచ్చుకుంటే నీ పిల్లం సొమ్ము తిన్నానా, నీ సొమ్ము తిన్నానా మనిషి?
ఆగే. మనిషి నా పెన్న సొమ్ము నువ్వేం తింటావురా?
నాకు అరుణ పెద్ద సొమ్ములా.
నాకు
అయ్యో ఎన్నడు అన్నయ్య రా సంగమయ్యా అని బుక్కడన్నా పిలిచేసింది ఆర మెతుకులు.
నీకేసే బదులు కుక్కకేసింది నా ఎవరా?
ఎందుకు ఓ సేవకల్లోడా, నేనేమంటును
పోయి అద్దయ్యా పుస్తకాల జోడు పోకు.
పెద్దలను గౌరవించాలి కానీ కొడుతార్రే కూడా అన్న పెద్ద మనిషిని.
అరే మేము పూజలు పడితే నా గుడి ముంగట నా గనగనం నా గుణగుణం అని గంట కొడతాం.
అవ్వా ఎవడమ్మాయి లాయలపోడు?
మనమే కింగు ఇక్కడ.
ఈయనంటావా? ఈయన నా పతి.
అది
పతి అనగా భర్త.
ఓ పతి అంటే పాలేరా?
ఏ హస్బెండ్ హస్బెండ్.
భర్త భర్త
అవ్వో కానీ ఎట్లా సంసారం చేస్తానా ఈ బుడ్డగా పోని పట్టుకొని?
అరే
నువ్వే పట్టుకుంటారో పొట్టిగా మంచిగా బిందున్నట్టున్నావు. ఇంకో ఆడిదైతే తెల్లార వరకు పరకాల మొక్కలు ఎవరికన్నా మారువారు.
అరే అంటే దీన్ని నన్ను ఇడిచిపెట్టమంటున్నావురా?
నువ్వు ఏం పని చేస్తావురా?
నువ్వు అన్న మాటకు దబ్బన దానికి రేషం అనిపించి అది ఇజ్జత్ అనిపించి దబ్బన్న ఇడిచిపెడుతుంది. ఇడిచిపెడితే నీ కొడలు తావురా.
ఏ ఎక్కడ చంపుతుంది? పెద్ద ఉన్నది ఒక మంచాల పడ్డది, 500 ఇస్తే తీసుకొచ్చుకో. దాన్ని లావటేటోళ్ళు లేరు.
అప్పుడు కన్నప్పుడు మీరు లాగేటప్పుడు నేనారా?
నా
అంతేరా, ఎవడైనా రక్తం ఉరికినాడు.
ఇగో భూమి పెట్టి అది మంచిగా సంపాదించే తింటారు, కెక్క తింటారు, దాని భూమి తింటారు, దాని ఆస్తి తింటారు. అది కుక్కల నువ్వు ఆ రోజు జీతం పెడతాను. నీ అమ్మ నీ గతి కూడా ఎక్కడికి వస్తుంది లంచ కొడుక.
పోరా కనకలింగ పోతావరా?
ఏ అలపతి మంది అవుతా ఎవరితో తట్టుపోతుకోరా.
కనకలింగ పోతావా?
నాయనా బ్రాహ్మణయ్యా ఓ నాన్న దంగవయ్యా నాయనా
మెల్లగా
ఏ ఊరు ఉన్నదయ్యా జంగామా, ఇది ఏ పల్లె ఉన్నదయ్యా జంగామా? అయ్యో మరిగొన్న భూములయ్యా జంగమాని మంజనావు ఎక్కడయ్యా జంగమా? అయ్యో మరి ఉన్న భూతయ్యా జంగమాని మంజనావు ఎక్కడయ్యా జంగమా? తలుసుకొని ఉండేటి జంగమా. అయ్యో తలుసుకొని ఉండేటి జంగమాని తావురాలు ఎక్కడయ్యా జంగమా? ఊరు పేరు చెప్పలేవా జంగమాని, పల్లె పేరు చెప్పలేవా జంగమా? ఎందుకంటే వచ్చినావు జంగమా? అయ్యో ఎందుకంటే వచ్చినావు జంగమా, నీకు ఏం బాధ కలిగినాది జంగమా?
బుచ్చాని గతిన నేను బుచ్చగాన్ని కాదు బిడ్డ. కులాన మేము ఒక్క సంఘం వల్లం. రక్తమునికి రానినప్పుడే ఇల్లు కట్టాలి, భూమి కొనాలి, బావి తోడాలి, విందు దన్నాలి అని గుద్దాలి. రక్తము చచ్చి కట్టె చేతికొచ్చినాక రామకృష్ణ పరమాత్మ ఎందుకు రాయి జీవనం పాడువాడా, వాళ్ళ పొద్దుగాల ఎప్పుడు ఎత్తుకపోతావా అని పరమాత్మని భజన చేస్తారు. పడుకునేడు తెలిసి కొన్ని పాపాలు చేసిన, తెలివ కొన్ని పాపాలు చేసిన, పాపాల కడుక్కొని పరమాత్మను గుళ్ళు తిరుగుతున్నా 66 పుణ్యక్షేత్రాలు సేవించుకొని రాంగా తొవ్వల దేవుడుంటే తొక్కుకుంటా ఓడు, పక్కకు దేవుడుంటే రెండు చేతులు లాబట్టి పరమాత్మ అని మొక్కుతాడాట. అమ్మ నీ గుడి కాడికి గనగన గనగన గన గంట కొడితే గుళ్ళకెళ్ళి నువ్వు బయటకు వచ్చినవమ్మా. చల్ ఏ ఊరు ఎక్కడ నా బిడ్డ, మరి నీ పల్లె ఎక్కడ నా బిడ్డ?
నా బిడ్డ
ఎందుకొరకు ఈ గుళ్ళల్లో పూజలు చేస్తాను, ఏం మూడగొట్టుకొని ఎనుకుని ఆడుకుంటాను.
అరే ఏ ఊరు ఉన్నది, ఏ పల్లె ఉన్నది, ఏనాడు మాత్రం ఈ గుడిలోనే ఎందుకొరకు పూజ చేస్తున్నావు అన్ను. నాయనా జంగమయ్యా, నా బాధ నీతోని ఎపుతే అర్థవా తీర్థవా ఏకైతే ఏనాడు మూడు గడలు మునుగుతావా?
అమ్మా మరి మాత్రం ఆర్చిన నేనే తీర్చిన నేనే ఏకేత ఓ గడియ చేప మూలిగే వాడినైతే మూలిగే పోతా. మన కడుపుల్ని మనం పెట్టుకుంటే మరొకరికి ఎట్ట తెలుస్తుంది? ధనం ఉన్న నాడు దాచుకోమన్నారు, రోగం వచ్చిన డాక్టర్ దగ్గర పొమ్మన్నారు, మాత్రం రక్తం ఉన్నప్పుడు అణుచుకొని తిరుగుమన్నారు.
ఏయ్
బిడ్డ మరి మాత్రం కట్టం వచ్చినాడు ఓ తల్లితోటి ఓ తండ్రితోటి చెప్పుకుంటే ఏవో ఏ అన్న నీకు తీరు ధైర్యాలు చెప్పు. అమ్మా నీలోనే పెట్టుకొని పొగిలిపోతాడు, ఏమక్కరకత్తదమ్మా.
నాయనా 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 జంగమయ్యో, వచ్చిన బాధ నాతో నీతో చెప్పు అన్నవు నానా. ఓ నాయనా, అయ్యా మాది ఏ ఊరు? అది ఇక్కడికి దగ్గర ఏనాడు మాత్రం ధర్మశీల నగరం. ధర్మశీల నగరం ఏలేటి నా భర్త పేరు ధర్మశీల రాజు, నా పేరు సత్యవతి. మరి నా ఒక్కగాను ఒక్క కొడుకు గోవింద మహారాజు, కోడలు సుభద్రదేవి ఉండంగా కొడుకు తోడ బిడ్డ కావాలని మునగని గుండం లేదు, మొక్కని గుడి లేదు, తిరగని జాతర లేదు, రాన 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 రాని దుర్గామాత గుడిలోన పూయలు ఎత్తే ఆ పూయలు వేద్దాం ఏంటి నాయనో. ఆడపిల్లల కోసం అరవ కట్టబడి అరవని టూరపడి గుడిలోన పూజలు చేసావు నానా ఓ నాయనా.
ఓహో, నీకు మాత్రం బిడ్డలు లేరు. ఎందుకొరకు అంటే ఆడదాని కట్టం వస్తే ఆడదే ఆసరా. మొగోడు మాత్రం అట్టట్ట పోయి వచ్చి అవ్వా తిన్నామంటాడు కానీ వాడు చీపురు పట్టి ఊడతాడా, చల్లుతాడా, బోలు దోముతాడా, అరసోడు ఉడకబెడతాడా. అదే నాకు ఒక బిడ్డ ఉంటే మరి మాత్రం రేపు నేను చేతకాక కుక్కల పట్టనాడు 66 పనులు చేసి అరసోడు ఉడకబెట్టి అవ్వ తిందువు లేను, ఆయన తిందువు లేను అని పిరికడు తినబెడతాడు. అడవిలోనే జాలిగుండలు, మొగళ్ళు మోటిగుండలు, బిడ్డలు లేరాని గొల్లాల పూయలు పెట్టినావు. అమ్మ నీలాంటి వాళ్ళు ఎందరో నా కడుపు వండలే, నా కడుపు వండలే సంఘం అంటే నా పాపం చేత బొట్టు పెట్టి బలమిచ్చి వచ్చిన కడుపు వండిన వారు దీవించిల్లు. మరి కడుపు వండిన వాళ్ళు నాయన మన్ను పోసిర్రు, దుమ్ము పోసిర్రు. ఇయ్యమంటే ఇచ్చిపోతా రామరగురా, వద్దంటే వెళ్ళిపోతా రామరగురా. అమ్మ నీ గర్భాన చక్కని బిడ్డను నేను సంతానం ఇస్తానమ్మా.
ఓ బిడ్డ సత్యవతి దేవి, కొడుకు తోడ ఒకగాను ఒక బిడ్డ సంతన ఫలం ఇస్తా, అవి ఏ వంటలు ఇస్తా లేకుండా వెళ్ళిపోతానన్నావు నానా. అరరే కిలకిలా నవ్వింది అమ్మవారు చూడు. ఏమిటేవో నానా దేవదంగవయ్యా, అయ్యో అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను, అరరే అవ్వలేని బిడ్డను అయ్యలేని బిడ్డను, అయ్యో నానరావు నానో నానా, ఇయ్యా నాన్న దంగవయ్యో నానా, అయ్యో శరీరా పదాను నానా, ఓ నాయనా దంగవయ్యా, శరీరాపు తన్న చేతిలోన బలమయ్యవయ్యా
అయ్యో చేతల బలమైతే
బిడ్డ
సంటిరిగా ఓ తల్లి.
ఒడిదా పదాను నానా, అయ్యా ఒళ్ళే బలమయ్యి నానా,
ఒళ్ళే బలవేతే బిడ్డ వలికిపోతారమ్మా.
ఓ నాయనా జంగమయ్యా, కొంగు దాపు తన్న కొంగులోన బలమై.
కొంగల బలవేస్తే కొంట పిల్లలు ఉడతారు.
ఓ నాయనా జంగమయ్యా, దోసిడి దాపు తన్న దోసిల్ల బలమై.
దోసిట్ల బలవేత దోసకారము.
వరరే ఏలాకే మారాజో రాజాకే మహారాజా, అరే సింగల్లా దాపేదా ఇయ్యా.
అవును, సింగులు రాకపోతే ముసలు అంతా కిందికే చూస్తారు. చూడు కొంచెంగా చూసినాడు.
ఇంకెంత లేవడుతుంది, ఇంకెంత లేవడుతుంది అంటే ఆగో
చెడిపోతే బత్తరు మొగోళ్ళు, నువ్వు ఇంకే పడతావు.
నమ్మరాదు నమ్మరాదు మగవాళ్ళ నమ్మరాదు. గుంజ మంచిగుండదేమో గుంజ పొరిగి కూర్చుంటారు, గుంజ దబ్బన మరి చెదల బట్టే అంటే ఏనాడు జరిగి కూర్చుంటారయ్యా.
రాజు తల్లి
దేవుడా
శ్రీ పాదాల దగ్గర పెట్టి వస్తారు. ఆడలేసి కాకులు కళ్ళు మూసి పెట్టులు నోరు తెరిస్తే అంగట్ల బలవేసి పోత నేను.
సరే మంచిది పర్వాలేదు అని అవో తల్లి కొడుకును కన్న కొడుకు తోడ బిడ్డ కావాలనాని జంగమయ్య మాటలు ఇన్నదో సగుల సంబరపడ్డది. నాయనా ఏనాడు నువ్వు చెప్పిన విధంగా నేను నిలుచుంటానన్నదమ్మ. అయ్యయ్యో జంగమ దేగల జంగమా, అరే అయ్యో జంగమ దేగల జంగమా, అయ్యో కన్నా తల్లి సత్యవతీరా, అయ్యో కళ్ళు కూడా దగ్గర పెట్టేయా, అయ్యో కాళ్ళు కూడా దగ్గర పెట్టేనా, అయ్యో చేతులు కూడా ఆడాడేనా, అయ్యో కాకి రీతు ఓలే గదురా, అరే కళ్ళు కూడా ముయ్యవటేనా, అయ్యో పిట్టారీతు ఓలే గదురా, అరే అంగిడ వందు దొరక ఉన్నా, అయ్యో అయ్యో జంగమ దేగల జంగమా, ఒక మాట నాన్న ఏనాడు కళ్ళు ముయ్యవన్నవయ్యా, కళ్ళకింపు కాని పొలవు నా కడుపుకే తెగింపైతదయ్యా.
పాముకు పంటి వంద విషం, తేలు కొండి వంద విషం, మానవతకు నిలువత విషం, ఇప్పటికప్పటికంటారు కట్టుబోతు కన కన చెట్టు పెద్దదు అన్నాడు. అమ్మా కళ్ళతోటి నువ్వు చూసినావు అనుకో ఈ ఫలం కరిగిపోద్ది, అది నీకు కాదు ఇటు నాకు కాదు. అందుకే మానవుని కళ్ళు పాపం కళ్ళు అన్నారు. అమ్మా కళ్ళు మూయి.
సరే మంచిది పలవలేదు నాన్న, ఇస్తానన్న బలం ఏమన్నది ఏనాడు మాత్రం అంగిడి తెరిసింది. ఆ బిడ్డ సత్యవతి నిలుసున్నది. అవు రోజు చూడవమ్మ.
నరుడు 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 అనుకున్నది కానీ గురుడాని గుర్తు పట్టుకోలేదు. ఎన్నో గుళ్ళల్లో పూజ చేసిన ఏ గుడికాడ ఉన్న అయ్యగారు బ్రాహ్మణయ్య ఏ జంగమయ్య నా బతుకు గట్టగాదు గిట్లా అని లేదే. ఏడుకెళ్ళి వచ్చిండో నా తండ్రిలో ఉన్నాడు. ఈ మానవుని చేత నా కడుపు వండ ఉండవచ్చు. నమ్ముకున్న వారికి దేవుడు, నమ్మని వారికి అందరికి రౌతులే.
అవు ఏయ్
అరే శ్రీపాదల దగ్గర పెట్టిన అత్తాలు నాడలేదు కాకుల కళ్ళు మూస్తే వచ్చిన పరమాత్మనైనా సంకచేలలో చేలు పెట్టిండు, యాపకంత బలం చేత పట్టినాడా. శివ శివ రామడా రామన్న రామడా
రాముడు రామ జయ జయ.
బలం చేత పట్టిండే దేవసింగమయ్యా. వేదాలు వేదాలు గోలు గోదలు గొడతిని మంత్రి సంజయ మంత్రి సాగు తన మంత్రి తల్ల కింద ఉపమాలు చెప్పమాల ఉలికపడదని అంగిట్ల పరాయణ పరాయణ చెడు చెడు దెబ్బ కొట్టిండు, మంటలలో మాయమైన కైలాసములో పుట్టిండు పరమాత్ముడైనా.
ఓ బిడ్డ గని చూడు అన్నాడు. అక్కడ మాయమాయిండు భగవంతుడు. ఏనాడు ఎండి కొండలు పుట్టినాడు.
అరే ఎవడు ఎవడు వాడెవడే, ఎవడు ఎవడు వాడెవడు, హలో ఎక్కడా ఎక్కడ వాడెక్కడా, ఎక్కడా ఎక్కడ వాడెక్కడా, ఎక్కడ పరద కింద వచ్చారా, ఎక్కడ పరద కింద వచ్చారా, ఎక్కడ డోలు కింద వచ్చారా, వచ్చారా?
అరే నీ అలకదాక్కునే కన్య అనుమానాలు.
నీ తాళదెంప నీ తలపండు వలగా ఆయన వచ్చిన జంగమయ్యి ఎత్తుకెత్తు ఐటు పరుసునట్టు బాగానే ఉన్నాడు. గాయనచ్చికి సింగుల కింద వస్తాడు.
ఇవాళ రేపు దొంగలు నమ్మేటట్లేదు, ఎక్కడ చీకటి ఉండే దాక్కుంటారు, అట్లా డౌట్.
నీకు అన్ని డౌట్లే.
కానీ
ఆవో ఇంతనో భార్య నమ్మాలి, అవతల గౌలైనా నమ్మాలి. నమ్మని గట్లా నమ్ముతేనే మనం విడిచిపెట్టేస్తున్నావే.
నమ్ముతేనే బత్తం, నమ్మాలే. గట్లా ఒక మాట. సంతానం దొరికిందా?
దొరికింది.
బిడ్డ సంతానం బాస్ ఇక పోదాంపా.
అట్లనా?
ఇంకొంత ఇక్కడ ఓ రాజ్యమేడ వాయను, దేశమేడ వాయను, మన కొరకు ప్రజలు ఎత్తే ఎదురు చూస్తారు.
కోటి నోములు నోమిన బామ కొల్లారు బండ్లు కట్టుకొని ఏడాది పొద్దు పెడతాంది బామ. మన రాజ్యం ఎటు ఆయన అవో కొడుకుని ఇడిచిపెట్టి కోడల్ని ఇడిచిపెట్టి గిన్ని రోజుల పొద్దు పెడతాంది బామ. అనుకున్నట్టు ఆడపిల్లల సంతల బలం దొరికింది బామ. మన రాజ్యం వెళ్ళిపోదామని భార్య భర్తలు బండ్లల్లో కొలువు తీరిల్లో రగులుతున్నది తెలంగాణము రాయేసుడారా, కదులుతున్నది ప్రజాయుద్ధము రాయేసుడాలేరా. అరే అయ్యో సింగరేణిలో బొగ్గు బావిలో కట్ట సంపదన సైరన్ మూతే సమ్మె బల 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 బల. ఇదే
అంబేద్కర్ బొమ్మ.
పోదు.
అయ్యో గోదావరి కని గొడ్డలెత్తరా రాయేసుడారా, బెల్లం పెళ్లి బెల్లమాయరా రాయేసుడాలేరా.
అయ్యో హనిగి మనిగిన కోరికేకలై ఎలుగు రవ్వన కోరికేకలై పరుగు తీసరా. బల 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 చల్.
పలుగుతురో గ్యాస్.
అమ్మ మంచి రాలా మర్రవాడరారా ఏతుడారా. అయ్యో బెల్లం బెల్లి బావా ఎటత్తనవు? అయ్యో కొమరామేమనే కొయ్యాగడికి ఇంతవెందుకి ఇప్ప చెట్టుకు ఇమ్మది తెలిపి బల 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 చల్. వెయ్యి గురువుల మర్రి విలసరా రాయేసుడారా, ఒకటో రెండో బలిదానాలు రాయేసుడారేరా. అయ్యో బాలియోగా భరతలాడరా రామ రామ. రవే బామ ఏనాడు కోరుకున్న కొడుకు ఉన్నాడు అడిగినట్టు ఆడవిల్లల సంతల బలం దొరికిందా అని అవో ఏనాడు సకల సంబరపడకుండా ఒక యావడు రెండాడు బార పన్నడు యావడమ్మా.
ఉన్నవారా దాది?
ఓ!
ఇక రాయ్య రాయ్య రా.
ఓయ్యా, ఇప్పుడంటే ఇప్పుడే జలములో జలకాలు ఆడతానా?
జలముల జలకమరంటే ఏంటిది?
బట్టరాయి గిడి చేసి బాత్రూంలో కూర్చుని తానం చేస్తానా?
బట్టల గిడి చేసిరావు. మరి ఇంటి ముందు నేను అత్తెవరికి వచ్చావు కట్టుకున్నా కదా.
పోయా నేర్చగలకి ఇప్పుడే కరెంట్ వేసి నల్ల బంద్ అయింది. ఇంటి మళ్ళీ కట్టుకోవాలని ఈనాడు పేపర్ చదువుకుని కూర్చున్నా.
ఓ గాయదు మకందారా, ఎవడన్నా పేపర్ ఎత్తే ఇంటి ముంగట ఎత్తాడు, లేకపోతే గేటు ముంగట ఎత్తాడు. గా బాత్రూంలో ఎవడేసిండే పేపరు?
ఓయ్యా పేపర్ నేనే వేసిన.
వారి వారి నువ్వైనా బాత్రూంలో ఎట్లా వేసినావురా?
ఓ ఇంటి ముందర పోయినా పేపర్ అని నేనన్నా, వాన అన్నది. ఆ వాన కన్నా ఎట్లా వేసిన, బాత్రూంలో వేసిన
అది బాత్రూంలో అంటే దబ్బన్ రేపు బెడ్రూమ్లో అంటే అదే
అన్నయ్యా మెత్తాలు అందరు.
అత్తానా గల్లున్నా గల్లున్నా
గలవెల్లగా
గల్లున్నా
బాలా.
నవ్వు వెళ్ళిలా వస్తా ఉన్నారా బాలాసలే వస్తా ఉన్నా.
అటువంటి దర్వాజు ముందుగానే దాటేనా, లోడు మొత్తం దాటేనా. అయోధ్య రఘురా ఇంటి ముందు కట్టాది. తర్వాత ఇంటి ముందుకు రానవచ్చమ్మా.
కానీ అయ్యా ఏ కారణం మేము వచ్చి
ఎంతసేపు అయింది? మీ కొరకే చూస్తాను అయ్యా, చూసి చూసి.
మరి మరి అన్ని ఎక్కడ పోతున్నా కాడు ఒకరే పోతలేవుగా. గందుకే పోతలేవా? అబ్బని పని. అయితే కనుక మాట దొరసాని మట్టి మంది కాదు గర్భవతి.
ఏ మాట?
ఈ కాడికి దొరసాని మంచం మీద కాలు మంచం కింద పెట్టకుండా చూసుకోవాలి, అంతేనా?
సరేనయ్యా, సరే ఓకేనయ్యా.
ఆ మాట చెప్పిండు ధర్మశీల మహారాజు.
అరే రే.
ఏం చేస్తానే
అయ్యో నాటి పని పడతానాడ.
నీ తిప్పల చల్లకుండా పో.
మన సిరకుల వాళ్ళు. అమ్మవారు సత్యవతి దేవి ఇప్పటికప్పుడే కన్నరమ్మ. అలనాటి వారి పుణ్యాన్ని గడిగలైతే ఇలనాటి వారి పాపాలు నిల్లలన్నారు. కక్కచ్చినది కడిగాన వచ్చినది సంతన బలం.